Make She topped 10 standard in 2010 and you felicitated her. Now she is a <laughs> DANC doctor. I want her I want her to tell in her own words a patient's journey and how she feels DANC has played a role. Yeah. She is our medical officer, sir. is yeah. here in <clears throat> సార్ డాక్టర్ దీసార్ సర్ ఇదనుకు రాంకు కో పేసిల్ కూలి సాల్చర్స్ అంటే టూ డేస్ కి డిఫరెంట్ ఐదు నా ప్రాపర్ గుడ్ వాల్యూస్ ఫర్సల్ కు ఫర్ దిస్ అహ్ పెర్సొనల్ ఐ హావ్ టేకెన్ ది కాన్సెప్ట్ ఫ్రమ్ ది పేషెంట్ ఇవలి లుక్ ప్రెగ్నెంట్ మదర్ గుంచి తజరి డిఎన్సి తో ఎలా ఉంది అని చెప్పి చూపిస్తారు సార్ సర్చ్ చేస్తుంది సార్ బికాస్ ఎవ్రీ యూహెచ్ ఐడి ఈస్ యూనిక్ టు సింగిల్ ఎవ్రీ పేషెంట్ పేషెంట్ డీటెయిల్స్లోకి వెళ్తాయి సార్ పేషెంట్ నేమ్ వెనలా ట్వంటీ టూ ఇయర్స్ ఓల్డ్ అండ్ షీ హాజ్ అవర్ ఓన్ అబా ఐడి లాగ్డిన్ విత్ మొబైల్ నెంబర్ అండ్ షీఈ్ హెలింగ్ ఫ్రమ్ మెన్కొత్తపల్లి నూలుకుంటా సార్ తిన జర్ వెనలా పేషెంట్ జర్నీ డిఐసితో ఎలా స్టార్ట్ అయ్యింది అంటే ప్రతి నెల తొమ్మిదవ తేదీ మనకు పిఎంఎస్ఎంఏ జరుగుతుంది సార్ ఎవ్రీ పిహెచ్సిలో ఆ రోజు తను ఆశతో పాటు పిహెచ్సికి విజిట్ చేసినప్పుడు అప్పుడే మనం కొత్తగా స్టార్ట్ చేసిన టాటా డిఎన్సీ నవ్ సెంటర్లోని అరీనాకి వెళ్ళి పేషెంట్ రిజిస్టర్ చేసుకోగా అక్కడి నుంచి అదే టైంలో లామా సెషన్ అంటే యోగా సెషన్స్ జరుగుతున్నప్పుడు మన డిఎన్సీ గురించి తెలుసుకుంది సార్ యోగా ట్రైనింగ్ ఇవన్నీ మన తనకు మనం ఇచ్చిన సర్వీసెస్ ఇప్పుడు తను నైన్త్ మంత్ ఆఫ్ ప్రెగ్నెన్సీలో ఉంది సార్ అపాయింట్మెంట్స్ చూసుకుంటే తను ఏ ఒక్క అపాయింట్మెంట్ మిస్ చేయలేదు సార్ వి మేడ్ షూర్ షీ విల్ కమ్ అండ్ విజిట్ ద పిహెచ్సి ఆర్ ఏరియా హాస్పిటల్ టైమ్లీ ఫస్ట్ సెషన్ జూన్ నైన్త్ తను హాస్పిటల్కి విజిట్ చేసింది సార్ ఎన్ని కొత్తపల్లి పిహెచ్సికి ఫస్ట్ యోగా సెషన్ అటెండ్ అయింది సార్ జూన్ నైన్త్ ఇక్కడ ఆల్ టైప్స్ ఆఫ్ తనకి అడ్వైజ్ చేయడం చేపించడం జరిగింది ఇక్కడ ఎవ్రీ మంత్ ఇప్పుడు తను నైన్త్ మంత్ లో ఉంది కాబట్టి ఎవ్రీ వీక్ తను కాల్ చేయాల్సి వస్తుంది సార్ ఎందుకంటే తన డెలివరీ ఎప్పుడు వస్తుందో మనకు ఐడియా లేదు సో ఎవ్రీ వీక్ తను ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి అని చెప్పి పీసీసీస్ తనకి కాల్ చేస్తారు ఇన్ కేస్ సిస్టర్స్ అడ్వైస్ కావాలంటే సిస్టర్స్ కాల్ చేస్తారు సార్ హై రిస్క్ అయితే తనకి ఏమైనా కాంప్లికేట్ అయింది అంటే మేము కూడా కాల్ చేస్తాం సార్ ఇది సార్ డ్యూరింగ్ కాల్ ఓన్లీ వీ విల్ కౌన్సిల్ దమ్ సార్ ఎమోషనల్ సపోర్ట్ అండ్ తను ప్రైమీ సార్ ఫస్ట్ ప్రెగ్నెన్సీ సో తను భయపడకుండా తనకి ఎలాంటి జాగ్రత్తలు కావాలి ప్రతి ఒక్కటి స్టార్టింగ్ నుంచి చెప్పండి

సార్ నేను ఇలా డాక్టర్తో మాట్లాడాలి నాకు ప్లీజ్ కరెక్ట్ చేయండి అని చెప్పి సో ట్వెల్త్ డాక్టర్ యశ్వంత్కి కాల్ కనెక్ట్ చేశారు సార్ అంటే ఆ టైంలో ఎవరు ఫ్రీగా ఉంటే వాళ్ళతో కనెక్ట్ చేపిస్తారు సార్ ఇలా డాక్టర్ యశ్వంత్ మై కోలీగ్ కాల్ ట్రాన్స్ఫర్ చేయగా తనతో మాట్లాడిన సంభాషణ మొత్తం ఇక్కడ కేర్ డెస్క్లో ఎంట్రీ చేయిస్తారు సార్ అండ్ హీ మేడ్ ష్యూర్ ఇట్ ఈస్ నాట్ అండ్ షీఈ్ సేఫ్ హీ అష్యూర్డ్ దట్ షీ కె వరీ అని చెప్పి అష్యూర్ చేసి ఇచ్చిన తర్వాత మరుసటి రోజు అపాయింట్మెంట్ బుక్ చేసి హాస్పిటల్ విజిట్కి రండి మీకు గైనకాలజిస్ట్ కన్సల్టేషన్ మరియు అల్ట్రాసౌండ్ చేపిస్తాము అని చెప్పి చెప్పారు సార్ అండ్ ఇన్ కేస్ ఆఫ్ ఎమర్జెన్సీ టోల్ ఫ్రీ నెంబర్ కూడా చెప్పడం జరిగింది हाँ ठीक है ठीक है इधर हॉस्पिटल अलावाद में जून में पहले कंटिन्यूज का वाली तग्गिंदा लेज़ाई पहला और नरूल चक्की एवरीडे विल बी विल नेक्स्ट शुड विल कॉल कर इधर तैट्टर तो जून सेकंड वर्को अकेज़न फॉलोअप चल रही है सर एंड नाउ शीट्स डूइंग फाइन इधर नाइन्थ मं జాగ్రత్తలు తీసుకోవాలి ఎక్స్ప్లెయిన్ హర్ అంటే నార్మల్ పెయిన్స్ ఎలా ఉంటుంది డెలివరీ పెయిన్స్ ఎలా ఉంటుంది ఎడ్యుకేషన్ ఆఫ్ బర్త్ ప్లానింగ్ ఆవిడతో మాట్లాడిన తర్వాత యాజ్ ఏ ప్రెగ్నెంట్ లేడీ యాంగ్జైటీ ఉందా అందులో యాంగ్జైటీ లేని కేటగిరీ మీడియం యాంగ్జైటీ హై యాంగ్జైటీ పెట్టుకొని A Ak committee proactive Pro counselling yes, has to be started. It's Very good idea. You even that. that also. You integrate in that, so that we will have a clarity how to monitor. Thank you, sir. Very good idea, sir. We will implement yeah, because that because we have not done that classification. Yeah. If we do that classification, again, can focus on high anxiety people more yes. to ensure that. Sir. sorry your court, sir. Thank you, sir. Next. Uh,